ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
బాధితులకి సత్వరమే చట్ట పరిధిలో న్యాయం అందిస్తామని గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ స్పష్టం చేశారు. పోలీస్ స్టేషన్లకు వచ్చే ఫిర్యాదుదారుల పట్ల సిబ్బంది గౌరవంగా నడుచుకోవాలని అన్నారు. వారి సమస్యల్ని పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అప్పుడే పోలీస్ శాఖపై ప్రజల్లో విశ్వాసం ఏర్పడుతుందని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం సోమవారం గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా తమ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ బాధితులు జిల్లా ఎస్పీకి విజ్ఞాపన పత్రాల్ని అందజేయడం జరిగింది. ఆయా సమస్యల్ని సకాలంలో పరిష్కరించాలని సంబంధిత పోలీస్ స్టేషన్ల సిబ్బందిని ఆదేశించారు. ఎస్పీ గ్రీవెన్స్ దృష్టికి వచ్చిన సమస్యల్ని నిర్దేశిత సమయంలోనే పరిష్కరించాలని తెలిపారు.
కానీ ఎనీ డీటెయిల్స్ కానీ, మనీ అకౌంట్ డీటెయిల్స్ కానీ, పాస్వర్డ్స్ కానీ ఏదైనా వాళ్ళు అక్సెస్ చేయడానికైనా స్కోప్ మనమే ఇచ్చినట్టు అవుతాం. కాబట్టి ఎప్పుడైనా మీకు ఇలాంటి APK files, unknown files, unknown to number నుంచి వచ్చిందంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఓపెన్ చేయకూడదు. కంప్లీట్గా డిలీట్.